SiralaProject ద్వారా ఆరు వందల ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. శుక్రవారం సిరాల ప్రాజెక్టు కాలువ ద్వారా రబీ పంటకు సాగునీటిని విడుదల చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. భారీ వర్షాలకు గత రెండు సంవత్సరాల క్రితం ప్రాజెక్టు కట్ట తెగిపోతే ప్రభుత్వానికి ఒప్పించి ప్రాజెక్టు పునర్నిర్మాణానికి పన్నెండు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి పూర్తి చేయడం జరిగిందన్నారు. నిధులు మంజూరు చేసిన సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు. నిధులు మంజూరైన ఏడాది కాలంలోనే కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయడాన్ని ఆయన అభినందించారు. నియోజకవర్గంలో రైతాంగానికి సాగునీరు అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని, ఈ క్రమంలోనే చెరువుల పునర్నిర్మాణానికి, లిఫ్టుల పునః ప్రారంభానికి కోట్లాది రూపాయలు నిధులు వెచ్చించడం జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ అనిల్ కుమార్, సిరాల, ఇలేగం, దేగం గ్రామ సర్పంచులు కదం సునంద, సిరం రాజమణి శ్రీనివాస్, సిరం సుష్మారెడ్డి, చింతల్బోరి సర్పంచ్ పండిత్రావు పటేల్, మాజీ ఎంపీపీ రజక్, సీనియర్ నాయకులు సోలంకి భీమరావు, నాయకులు కాంబ్లే సుభాష్ చంద్రకాంత్ పటేల్, బాలాజీ పటేల్, వెంకట్రావు పటేల్, ఉప సర్పంచులు శివాజీ శ్రీనివాస్, గ్రామ పెద్దలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారి చేత నీటి విడుదల చేసుకున్నాం. ఆరు వందల ఎకరాల వరకు ఆయకట్టుకి వాటర్ ఇస్తాము. రైతులందరూ నీటిని జాగ్రత్తగా వృధా చేయకుండా వాడుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.